భవిష్యత్తు దశాబ్దాల్లో కౌమార ప్రాయంలోని వారి సంఖ్యతో పాటు జనాభాలో వారి ప్రాతినిధ్యం గణనీయంగా పెరగనుందని, దీనికి కారణాలు పంతొమ్మిది వందల ఎనభైలో సంతానోత్పత్తి అత్యధికంగా ఉండటం, పంతొమ్మిది వందల తొంభైలో జనాభా ఊపందుకోవటంగా చెప్పవచ్చునని చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సభ్యులు డాక్టర్ పరికిపండ్ల అశోక్ పేర్కొన్నారు. సోమవారం ఉర్సుగుట్ట దసరా ఉత్సవ ప్రాంగణ ప్రాంతంలో ఆరోగ్యమిత్ర స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో డాక్టర్ ఆర్డెపు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన జరిగిన బాల్య వివాహాలపై జరిగిన అవగాహన సదస్సులో ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ పరికిపండ్ల అశోక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంతానోత్పత్తి వయస్సులోని వారిలో కౌమార ప్రాయ రీటేక్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంతానోత్పత్తి వయసులోని వారిలో కౌమార ప్రాయంలో వాళ్ళే అధికంగా ఉన్నారని, కాబట్టి భారతదేశం యొక్క భవిష్యత్తు జనాభా పరిణామం వృద్ధి వీరిపైనే ఆధారపడి ఉంటుందని, అందువల్ల పేరుపై ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని, తద్వారా సాంఘిక అభివృద్ధి, సాంఘిక సామరస్యం, లింగ సమానత్వం, జనాభా స్థిరీకరణ, ప్రజల జీవన ప్రమాణాల పెంపు వంటి సామాజిక అంశాలకు దారితీస్తుందని పేర్కొన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా అమ్మాయికి వివాహం చేయటం చట్టరీత్యా నేరమని, ఎంతటి వారినైనా శిక్షించే హక్కు చట్టాలకు ఉందని హెచ్చరించారు. చిన్న వయసులో పెళ్లి చేసుకున్న వారిలోనే గృహహింస అధికమని, స్థూలంగా పరిశీలిస్తే తరాల మధ్య పేదరికం అదే విధంగా ఉండేందుకు, తద్వారా సమాజంలో మహిళలకు అట్టడుగు స్థాయిలో ఉంచేందుకు బాల్య వివాహాలు దోహదం చేస్తున్నాయని, చిన్న వయస్సులో గర్భధారణ కుటుంబంలో ప్రధాన పాత్ర పోషించాల్సిన రా అవసరం రావటం వ్యక్తిగతంగా సమాజపరంగా తీవ్ర నష్టాన్ని కలిగిస్తున్నాయని, శిశు మరణాల సంఖ్య, బాల్య మరణాలు, పురిట్లోనే కన్నుమూయటం లాంటి వాటికి బాల్య వివాహాలే కారణమని సమాజం గుర్తించకపోవటం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బాల్య వివాహాలపై రూపొందించిన కరపత్రాలను ఆవిష్కరించి పాల్గొన్న వారిచే బాల్య వివాహాలు చేయనివ్వమని, వారి వారి పిల్లలకు చేసుకోబోమని ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బొమ్మల అంబేద్కర్, ప్రధాన కార్యదర్శి షిరంగి రాజ్ కుమార్ పటేల్, కోశాధికారి కోదాటి శ్యామ్, సభ్యులు గూడూరు మల్లేశం, శ్రీపతి కుమార్, కన్నెబోయిన రవీందర్, గుడిమల్ల మోహన్, తాళ్ల కుమార్ తదితరులు పాల్గొన్నారు.